మీరు వెయిట్ తగ్గకపోవడానికి రీజన్ ఏంటో తెలుసా? ప్రతి 100 మందిలో 99 మంది చేస్తున్న మిస్టేక్ ఇదే. సో మీరు ప్రోటీన్ కరెక్ట్గా ఇవ్వకపోతే, మీ బాడీకి సఫిషియెంట్గా ఇవ్వకపోతే మీరు వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటారు. ఇదెలా సార్ అంటే మీ ప్రోటీన్కి మీ వెయిట్ గెయిన్కి సంబంధం ఉంది. మన బాడీలో ప్రతి ఒక్క సెల్ గ్రోత్కి, సెల్ రిపేర్కి, ఈవెన్ మీ తల నుంచి, తలలో జుట్టు నుంచి మొదలు పెడితే కింద పాదంలో మీ గోళ్ళ వేర్ల వరకు, అండ్ మీ స్కిన్ బ్రైట్గా ఉండాలన్నా, మీ హార్మోన్ రెగ్యులేషన్ జరగాలన్నా, మీ ఇమ్యూన్ రెస్పాన్స్ పెరగాలన్నా, ఆఖరికి మీ మూడ్ హ్యాపీగా ఉండాలన్నా ప్రతి ఒక్క దానికి మీ ప్రోటీన్ అనేది అవసరం పడుతుంది. సో మనం ఎవరైనా ప్రొద్దున లేవగానే ప్రోటీన్ తింటున్నామా? లేదు. లేవగానే ఇడ్లీలు, దోశలు, వడలు, బోండాలు, పూరీలు. సో దీనివల్ల ఏమవుతుంది, మీకు ఓన్లీ కార్బోహైడ్రేట్స్ మాత్రమే వస్తున్నాయి, లేదంటే చెడ్డ ఫ్యాట్ మాత్రమే బాడీలోకి ఇస్తున్నారు. It's a instant glucose. So protein అనేది ఏంటంటే it's a fuel for me muscle building అనమాట. సో ప్రోటీన్ ఉంటే మీ మజిల్ అనేది గ్రోత్ అవుతుంటుంది, మీ మజిల్ ఎక్కువగా ఉంటే మీ ఫ్యాట్ అనేది తగ్గుతూ వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ప్రోటీన్ సరిగా మీ బాడీకి ఇవ్వరో అప్పుడు ఏమవుతుందంటే మీ ఓన్ బాడీ ఏం చేస్తుందంటే మీ మజిల్ని తీసేస్తూ, మీ మజిల్ని వాడుకుంటూ, సో మజిల్ లాస్ చేస్తూ, మీ మెటబాలిజం స్లో చేస్తూ ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కువగా జరుగుతుంది. సో దానివల్ల మీరు వెయిట్ పెరిగిపోతూ ఉంటారు, ఒబెసిటీ కూడా వస్తుంది. సో కాబట్టి ప్రోటీన్ అనేది ప్రతి ఒక్క ఆర్గాన్కి, ప్రతి ఒక్క మీ బాడీలో ఫంక్షనింగ్కి అవసరం పడుతుంది. సో ప్రోటీన్ అనేది చాలా అవసరం. ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ 70 kgs ఉన్నారనుకోండి, మీరు పర్ కేజీకి అట్లీస్ట్ 1.5 గ్రామ్స్ ప్రోటీన్ అవసరం పడుతుంది. సో మీరు 3 పూటలు ఒక 30 గ్రామ్స్ లేకపోతే 40 గ్రామ్స్ లాగా ప్రోటీన్ని తీసుకోగలిగితే మంచిది. అయితే కొంతమంది మేము ప్రోటీన్ పౌడర్ వాడొచ్చా లేకపోతే ప్రోటీన్ షేక్స్ వాడొచ్చా అంటే రెగ్యులర్గా డైలీ రొటీన్లో అవసరం లేదు. కానీ మీరు జిమ్కి వెళ్తే లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తే ఇట్లాంటివి ఏవైనా ఉన్నప్పుడు మీరు ఈ పౌడర్స్ లాగా తీసుకోవచ్చు. కానీ డయటరీ ప్రోటీన్ తీసుకుంటే మీ సెల్స్ అనేవి గ్రోత్ అవుతాయి. సో మీ మజిల్ ఎంత పెరిగితే, మజిల్ అవసరం అండి, ఫ్యాట్ కాదు. సో దీనికి ఖచ్చితంగా ఎక్సర్సైజ్ కూడా అవసరము, డైట్ కూడా మెయింటైన్ చేయండి, డైలీ ఖచ్చితంగా నిద్ర కూడా సరిగా పోవాలి వెయిట్ తగ్గాలంటే.